ఆర్టీసీ బస్సు ప్రమాద ఘటన దురదృష్టకరమని అవనిగడ్డ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు అన్నారు. ఆదివారం మధ్యాహ్నం చల్లపల్లి మండలం శివారు మేకవారిపాలెం గ్రామంలో నడకుదురు ప్రధాన రహదారిపై ఆర్టీసీ కరకట్ట ఎక్స్ప్రెస్ బస్సు ప్రమాదానికి గురైంది. విషయం తెలుసుకున్న అవనిగడ్డ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు ముందుగా చల్లపల్లిలోని ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకొని అక్కడ చికిత్స పొందుతున్న క్షతగాత్రుల్ని పరామర్శించారు. వారితో మాట్లాడి వారికి గాయాల గురించి ఆరా తీశారు. వైద్యులతో మాట్లాడి మెరుగైన చికిత్స అందించాలని సూచించారు. బస్సులో ఉన్న ప్రయాణికులు నలుగురు గాయాలకి గురికాగా వారికి ఇక్కడ ప్రాథమిక చికిత్స అందించారని, మెరుగైన చికిత్స నిమిత్తం మచిలీపట్నం ఆసుపత్రికి తరలిస్తున్నట్లు అవనిగడ్డ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు తెలిపారు. అనంతరం ఘటనా స్థలికి చేరుకొని బస్సుని పరిశీలించారు.
ఇది స్వెల్లింగ్ వచ్చిందా?
పోయినాయండి, స్వెల్లింగ్ లేదనుకుంటున్నాను నేను.
వదిలే కలప కలప ఏదో ఈ లోపల భద్రం వేసుకెడితే భద్రం వెళ్ళాలి కదా, కంపల్సరీగా వెళ్ళాలి. భద్రం వేసుకెళ్తాం, లేకపోయినా అవనిగడ్డ అయినా పర్లేదు. అవనిగడ్డలో ఆడుతూ ఉన్నారు, ఎక్స్రే ఉంటుంది. అవనిగడ్డ వెళ్తాను పర్లేదు. ఇక్కడ దగ్గర బందరే కదా, 20 నిమిషాలు ఏదైనా ఒకటే జర్నీ. బందర్ వెళ్ళండి.
ఇది ఇంతకు ముందు ఆవిడకి ఫ్రాక్చర్ ఉందంట సార్, ఆవిడ నెగ్లెక్ట్ చేసేసింది. ఇప్పుడు పెయిన్ అంటే అదే రెండింటికి కలిపి
లేదు, దీని మీద దిగిపోయింది, కుదపడింది చెయ్య.
ఈ అవనిగడ్డ పంపించేస్తే పోయేది.
ఆగడైతేనేమో దెబ్బ తగిలి చనిపోయింది.
ఇది కూడా పోల్చుకోండి.
ఇదేమో
కొంచెం ఫ్రాక్చర్ ఉందని చెప్పారంట సార్.
ఎవరు ఉన్నారా? తీసుకెళ్ళండి. ఇంతకు ముందే నడకుదురు చల్లపల్లి రోడ్లో బస్సు పడిపోవడం జరిగింది, ఆర్టీసీ బస్సు. దాంట్లో ఒక నలుగురికి మాత్రం చిన్న చిన్న దెబ్బలు తగిలినాయి. అది ఎక్స్రే చేయించాల్సిన అవసరం పడింది. ఒక ఆమెకేమో సిటీ స్కాన్ చేయాల్సిన అవసరం ఉండటం మూలంగా మచిలీపట్నం హాస్పిటల్కి రిఫర్ చేశారు. ఈ బస్సు పడిపోవటం బాధాకరమైన విషయం. అందులో ఉన్న ఒక ఇద్దరు పెద్దవాళ్ళకి, ఒక ఆయనకేమో చెయ్య, అట్లాగే ఇంకొక ఆవిడకి కూడా చేతికి దెబ్బ తగిలింది, ఒక ఆవిడకి తల దెబ్బ తగిలింది. వీళ్ళందరినీ ఇంకా మరింత జాగ్రత్తగా వైద్యం చేయించడం కోసం మచిలీపట్నం హాస్పిటల్కి పంపించడం జరిగింది. ఏదైనా ఇటువంటి సంఘటనలు కొంచెం ఇబ్బందికరమైనవి, బాధాకరం.